నిర్మల్ జిల్లాను వరుణుడు పగబట్టడా అన్నట్టు సిచ్యువేషన్ కనిపిస్తుంది. క్లౌడ్ బరెస్ట్ లాగా నిర్మల్ జిల్లా మొత్తం ఇప్పటికి వర్షంతో మునిగిపోయిన పరిస్థితి. జల దిగ్బంధంలో చిక్కుకున్న గ్రామాలు బిక్కుబిక్కుమంటూ కాపాడాలంటూ ఆర్తనాదాలు చేస్తున్న స్థానికులు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, గోదావరి ఉగ్రరూపం అంతకంతకు పెరుగుతుంది. నిర్మల్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువన నాందేడులో కురుస్తున్న వర్షాలతో భారీగా వరద ముంపు పొంచి ఉంది. ఇప్పటికే నిర్మల్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు నిర్మల్ జిల్లాకు ఎవరు రావద్దు, రాకపోకలు సాగించొద్దు అని కూడా చెప్తున్నారు. జాతీయ రహదారి 44 హైదరాబాద్ నుంచి నిర్మల్ వచ్చే వేను మొత్తము క్లోజ్ చేశారు. నిర్మల్ జిల్లా నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలను జాతీయ రహదారి నుంచి కాకుండా కొండాపూర్, జగిత్యాల, కరీంనగర్ మీదుగా, ఖానాపూర్ మీదుగా మళ్లిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు జిల్లా యంత్రాంగం. మనతో పాటుగా ఎస్పీ జానకి షర్మిల ఉన్నారు. వరద ముంపు అంతే ఉంది, వర్షం కూడా అదే స్థాయిలో కురిసే అవకాశం ఉంది. రెడ్ అలర్ట్ ప్రకటించారు. క్రిటికల్ పరిస్థితులు నిర్మల్ జిల్లాలో ఉన్నాయి. ఎట్లా లోతట్టు ప్రాంతాల వాళ్ళని సేవ్ చేస్తున్నారు? మీరు మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తున్న పరిస్థితి, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి? నిర్మల్ జిల్లాను ఎట్లా సేవ్ చేస్తారు?
ఇప్పుడు నిర్మల్ జిల్లాలో మనకి ఎస్ఆర్ఎస్పి వాటర్ బాగా వస్తుంది. తర్వాత స్వర్ణ ప్రాజెక్ట్ నుంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది. అండ్ చుట్టుపక్కల ఉన్న వాగులు, ఈ స్ట్రీమ్స్ అన్నీ కూడా దీంతో కలుస్తున్నాయి. దానికి తోడు హెవీ రెయిన్ ఒకటి యాడ్ అవడం వల్ల కొంచెం సిచ్యుయేషన్ బ్యాడ్గానే ఉంది. కాకపోతే రాత్రే వాళ్ళందరినీ ఎక్కడెక్కడైతే లో లయింగ్ ప్లేసెస్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేశాము. వాళ్ళు సేఫ్గా ఉన్నారు. ఇంకా ఎక్కడ ఇప్పుడు కొన్ని బ్రిడ్జెస్ మీదకి వాటర్ రావడము ఇవంతా స్టార్ట్ అయింది. ఎక్కడెక్కడైతే బ్రిడ్జెస్ మీద వాటర్ వస్తుంది లేదా అలుగు వారుతుంది అన్న దగ్గర అంతా పోలీస్ పికెటింగ్ చేశాము. అండ్ సైన్ బోర్డ్స్ కూడా పెట్టించాము. అంతవరకు తీసుకున్నాము. ఒక అలర్ట్ కూడా ఇచ్చాము అందరికీ, దయచేసి ఎవరు బయటికి రావద్దు, హెవీ రెయిన్స్ ఉన్నాయి, వెరీ డేంజరస్గా ఉంది సిచ్యుయేషన్, కాబట్టి చాలా అవసరం అయితే కానీ ఎవరు బయటికి రావద్దు అనేసి ఒక అలర్ట్ కూడా ఇష్యూ చేశాము. దానికి తోడు ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ కూడా అన్నీ డైవర్షన్ చేస్తున్నాము. దానికి మనము నిర్మల్ రూరల్ కొండాపూర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా నిర్మల్ రూరల్ కొండాపూర్ నుంచి దాన్ని మనం ఖానాపూర్, ఖానాపూర్ నుంచి జగిత్యాల్ అటు మెట్పల్లి అటువైపు we are diverting. అక్కడ నుంచి కరీంనగర్ మీదుగా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళవలసి వస్తుంది.